Hi friends, welcome to cine family two. Padamati Sandhyaragam serial ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ serial hero heroine Srinu Aadya. Srinu Aadya real name Prithviraj and Preethi Sharma. వీరిద్దరు ఈ సీరియల్లో చాలా చక్కగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరు ఈ సీరియల్లోనే కాకుండా తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా ఉంటున్నారు. అయితే రీసెంట్గా Padamati Sandhyaragam serial hero heroine Srinu Aadya shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో శ్రీను ఆద్య ట్రెడిషనల్ లుక్లో చాలా చాలా అందంగా చూడముచ్చటైన జంటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Srinu Aadya shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.